నమస్కారం, నా పేరు కురుబ కృష్ణమూర్తి, పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, సత్యసాయి జిల్లా.
తెలుగుదేశం పార్టీ అభిమానిగా విద్యార్థి దశలో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు?
తెలుగు యువతలో ఉపాధ్యక్షులుగా పనిచేశాను, తెలుగు విద్యార్థి అధ్యక్షులుగా చేశాను, తెలుగు విద్యార్థుల కోసం రిజర్వేషన్ కోసం పోరాటం చేశాము ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అదే నారా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా ఇంకా రిజర్వేషన్ ఎక్కువ శాతం కల్పించాడు. మేము ప్రతి ఒక్క విద్యార్థి దశలో కూడా స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్లో మేము ఎప్పుడు కూడా ముందుండి పోరాడాము. మన కావాల్సినటువంటి యువతకు ఏమైతే అవసరం ఉన్నాయో ఆ అవసరాల కోసం గవర్నమెంట్ పైన కూడా మేము ఎగ్నెస్ట్గా పోరాటం జరిగింది. తెలుగు యువతకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆడవారు కూడా మేము యొక్క సమయస్ఫూర్తిగా సేవా దృక్పథంతో ముందుకు పోయాం.
ప్రస్తుతం వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలన ఎలా ఉందంటారు?
జగన్ పరిపాలన ఏవైతే మన రాజ్యాంగపరమైనటువంటి సమస్యలు ఉన్నాయో ఈ వ్యవస్థలన్నింటినీ ఆయన దెబ్బతీశాడు. ప్రజల యొక్క నిత్యావసరాలకు, తర్వాత డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఏవైతే ప్రజలకు నిత్యావసరాలు ఉన్నాయో అన్ని భారీగా పెంచి ప్రజల యొక్క నడ్డిని విరచడం జరిగింది. అదేవిధంగా ఈయన ఏ వ్యవస్థ తీసుకున్నా కూడా సర్వనాశనం చేశాడు. మరి భవన కార్మికులు ఎవరైనా ఒక సామాన్య మానవుడు ఇల్లు కట్టాలంటే ఇసుక ఏ రేట్ అయిందో అందరికీ తెలుసు, మరి ఎర్రమట్టి ఏ రేట్ అయిందో తెలుసు. మరి ఇసుక కానీ ఎర్రమట్టి కానీ మద్యం కానీ ఈ కుంభకోణాల్లో ఆయన డైరెక్ట్గా సంపాదిస్తూ సాయంకాలం మీదలకి సంచుల్లో వాళ్ళ యొక్క అనుచరులకి వాళ్ళ యొక్క బినామీల పేర్లతో ఆ సంచుల్లో డబ్బులు పోయి ఆయన మూట కట్టుకొని దాచుకోవడం జరుగుతూ ఉంది. ఇదంతా ప్రజలు అంతా గమనించారు. ఈ వ్యవస్థని, ఈ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి పంపాలని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు సార్ మళ్ళీ సీఎం కావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ యొక్క యువకులకు ఉద్యోగాల కోసం, జాబ్ క్యాలెండర్ కోసం ఆయన వస్తే పారదర్శకత పరిపాలన మళ్ళా చూడాలని చెప్పేసి కూడా ప్రజలు సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారు ఎదురు చూస్తున్నారు.
జగన్ 175కి 175 సీట్లు మావే అంటున్నారుగా, మీరేమంటారు?
ఆరిపోయే దీపము చాలా వెలుగుతుందండి. అలాగే 175 అంటే వాళ్ళకున్న ఎమ్మెల్యేలు, మంత్రులు కొంత ఉత్సాహంగానే పనిచేస్తారు, ఆయన చుట్టూ ఉంటారు. ఈరోజు అందరూ కూడా ఎవరంతకు వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఈ పార్టీ మునిగిపోయే నావలో మనం ఎందుకు ఉండాలా, ఇతని జతలో ఉంటే అని చెప్పేసి మనం కూడా ఇబ్బంది పడతామని చెప్పేసి కూడా వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు. 595 75 అని మేము అనుకుంటున్నాం. 595 పులివెందుల కూడా ఎందుకు రాకూడదు 175లో అని మేము తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి మా అధిష్టానం వర్గం కూడా ఆలోచిస్తూ ఉంది.
జగన్ బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు కదా.
జగను పైన బటన్ నొక్కుతున్నాడు, కింద తీసుకుంటున్నాడు అండి. ఈరోజు మద్యం తీసుకోండి, జగన్ బ్రాండ్, జే బ్రాండ్ ఎంత తక్కువ రేటుకు తయారు చేసి ప్రజల యొక్క ఆ క్వార్టర్ పైన సాయంకాలం ధరకే తీసుకుంటున్నాడు. అక్కడ ఆ రోజు బటన్ నొక్కే డబ్బు కంటే ఎక్కువ 2 రెట్లు ఎక్కువ డబ్బు తీసుకుంటున్నారు. ఈరోజు ఆయిల్ రేట్ ఏమైంది, మరి బేల రేట్ ఏమైంది, నిత్యావసర వస్తువులు పెట్రోల్ ఏం రేట్ అయింది, డీజిల్ ఏం రేట్ అయింది, సాయంకాలం ధరకే మొత్తం 2 రెట్లు ప్రజల నుంచి ఆయన సేవిస్తూ ఉన్నాడు. మరి ఆయనంగా ప్రజాసేవ ఏం చేస్తున్నాడు? ఆయన సొంతంగా స్వలాభం కోసం ఇవన్నీ తయారు చేస్తున్నాడు ఆయన.
తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించారు కదా. అప్పట్లో టీడీపీ జెండాలు కట్టడానికి కూడా వీలేదట కదా. అంత భయంకర పరిస్థితులు ఉండేవా?
రామచంద్రారెడ్డి గారు ఫస్ట్ 83లో టికెట్ తెచ్చుకున్నప్పుడు మేము ఇంకా విద్యార్థులమే. మేము సైకిల్లో జెండాలు కట్టి ఎవరైనా గ్రామాల్లో అప్పుడు పాలేగాలు నిలవన్నారు. ఒక పక్కన మద్దెలచెరువు నారాయణ రెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి, ఒక ఆయనేమో ఎస్ నారాయణ రెడ్డి సోమందేపల్లి రమాకాంత్ రెడ్డి వాళ్ళ ఫాదరు, మరి రామచంద్రారెడ్డి గారేమో తెలుగుదేశం. ఆ రోజు మేము ఎన్టీ రామారావు అభిమానులము, స్టూడెంట్స్. ఎన్టీ రామారావు సినిమాలు వస్తే 10 సార్లు 20 సార్లు చూసేవాళ్ళము. మరి అదేవిధంగా ఆ ఉత్సాహంతో రామచంద్రారెడ్డి గారు రావడము, మమ్మల్ని అందరినీ కలవడం, మరి ఎవరైతే బీసీ సామాజిక వర్గాలు ఉన్నారో అందులోనూ కురుబ సామాజిక వర్గ వారిని దగ్గర తీసుకొని నాకు సీట్ వచ్చింది, మీరు అందరూ సాయం చేయాలని చెప్పేసి మా పెద్దలైనటువంటి మా అన్నదమ్ములు కానీ మా బంధువులందరినీ కలిపి అప్పుడు జెండాలు కట్టాలనే కూడా గ్రామాల్లో భయం మాకు. గ్రామాల్లో ఈ పాలేగాల యొక్క అనుచరులు జెండాలు కట్టించేవాళ్ళు కాదు. ఏ తెలుగుదేశం ఎక్కడొస్తుంది, ఎవరు మీరంతా అది ఇది అని చెప్పాను. మేము తెల్లవారుజామునే పోయి మానలో కట్టేవాళ్ళం జెండాలు. ప్రతి గ్రామంలోనూ జెండాలు కట్టి నింపేసేవాళ్ళం. కాబట్టి వాళ్ళు మార్నింగ్ లేస్తాను ఎవరు జెండాలు కట్టిండేదంటే పిల్లలు. కాబట్టి ఆ రోజునటువంటి ఉత్సాహం, ఆ వయసులో ఉన్నటువంటి ఉత్సాహము తెలుగుదేశం పార్టీని మా తల్లిదండ్రులతో కానీ మరి మా బంధువులు అందరితో కానీ యూత్ అంతా కలిసి ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. రామచంద్రారెడ్డి గారు ఘన విజయం సాధించారు. అదేవిధంగా ఆ రోజు నుంచి రామచంద్రారెడ్డి గారు ఏ విషయం వచ్చినా కూడా మమ్మల్ని అందరినీ దగ్గర పెట్టుకొని ఆ రోజు ముందుకు నడిచేవాడు ఆయన. ఆ విధంగా అనుబంధం ఉంది. అదేవిధంగా పరిటాల రవీణ గారు కూడా మేము చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళము. ఆయన విజయానికి కూడా మరి అందరినీ క్రోడీకరించి ఆయన విజయానికి మేము పాటుపడ్డాం. అదేవిధంగా ఆయన కూడా బీసీలకు ఎనలేని గౌరవం ఇవ్వడం జరిగింది. మరి సునీతమ్మ కూడా, ఆమె కూడా అదే బాటలో నడిచింది, బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది. మరి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బీసీలని కాపాడుకుంటూ వచ్చింది. parthasarathi గారు 2 సార్లు ఎమ్మెల్యే గారు అయినప్పుడు, ఎంపీ అయినప్పుడు ఆయన కూడా నేను ఏజెంట్, జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ నేను కూడా కొన్ని ఏరియాలకి చీఫ్ ఏజెంట్గా పోయి కొన్ని గ్రామాల్లో ఏజెంట్గా కూర్చోవడము, మళ్ళీ తర్వాత నాకు చాలా సన్నిహితంగా జడ్పీ చైర్మన్ ఉన్నప్పటి నుంచి చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా సన్నిహితంగానే ఉన్నాము. మరి ఆ విధంగా రిలేషన్షిప్ అనేది నేను ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తాను.
ఒకటి ప్రభావము అది సమాజాన్ని అందరికీ తెలుసు. ఈ రోజు ఉండే యువకులకు తెలియకపోవచ్చు, కానీ పెద్దవాళ్ళందరికీ తెలుసు. మరి అలాంటి పాలేగాళ్ళు, అలాంటి దౌర్జన్య పనులందరూ కాలమే వాళ్ళకు నిర్ణయించింది. మరి పరిటాల రవి గారు కూడా ఆ రోజు అందరినీ సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారిని, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో, మరి ఓసీల్లో కూడా ఎవరైతే అణగదొక్కబడుతున్నారో వాళ్ళ చేత వాళ్ళని కూడా ఆయన యొక్క ధైర్య సాహసాలతో కాపాడడం జరిగింది.
పెనుకొండ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు కదా, parthasarathi సవితమ్మలను కలుపుకొని పోతారా?
parthasarathi సీనియర్ నాయకుడు, జిల్లా అధ్యక్షుడు, ఆయన ఆశిస్తున్నాడు. తర్వాత సవితమ్మ వాళ్ళ ఫాదర్ ఎక్స్ మినిస్టరు, ఆయన ఎంపీ, ఆయన ఆశిస్తూ ఉంది. నేను కూడా ఈ parthasarathi కానీ ఎస్రామచంద్ర గాని వాళ్ళ కుటుంబాలకు నేను సన్నిహితంగా ఉంటూ వాళ్ళ విజయాలకు నేను కూడా పాటుపడుతున్నా. నేను కూడా ఇదొకసారి నాకు కూడా అవకాశం ఇవ్వండి, నేను కూడా చదువుకున్న విద్యావంతుడు, మరి ఈ గ్రూప్ రాజకీయాలకు నేను సమదూరంలో ఉంటూ అందరితోనూ కలిసిమెలిసి పార్టీని బలోపేతం చేయాలా, కార్యకర్తల్ని తో బాగా సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతాను అని చెప్పేసి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి సార్ అని చెప్పేసి అధిష్టానాన్ని గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారిని, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని, మరి కొంతమంది కమిటీని నేను అక్కడికి వెళ్ళి గౌరవప్రదంగా అడుక్కోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారిని కూడా కలిశాను. సార్, పరిశీలిస్తున్నాము, మీరు ప్రజలతో టచ్లో ఉండండి, ప్రజలతో దగ్గరగా ఉండండి, ప్రజలతో తిరుగుతూ ఉండండి, పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నారు, అదేవిధంగా గ్రామాల్లో కూడా మీరు ప్రజలతో ఉండండి అని చెప్పేసి కూడా వాళ్ళు నన్ను సూచించడం జరిగింది.
పెనుగొండలో గ్రూప్ రాజకీయాలు ఎక్కువ కదా, ఎలా కలుపుకొని ముందుకు సాగుతారు?
నేను parthasarathi గ్రూప్కు, సవితమ్మ గ్రూప్కు నేను ఇంతకుముందే చెప్పాను మీకు, గ్రూప్ రాజకీయాలకు నేను సమదూరంలో ఉంటున్నా. ఆ గ్రూప్ కానీ ఏ గ్రూప్ కానీ నేను అందరితోనూ కలిసిమెలిసి మాట్లాడుతూ ఉన్నా. నేను ఇద్దరినీ కలుపుకున్న శక్తి నాకుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పెనుగొండ నియోజకవర్గానికి ఏం చేస్తారు?
నేను నాకు పెనుగొండ సీటు, ఎమ్మెల్యే సీటు గౌరవనీయులు నారా చంద్రబాబు గారు నాకు కేటాయిస్తే మొదట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, ఎవరైతే పేదరికంలో ఉన్నారో ఈ ప్రజలు, చాలా బిలో పవర్టీ లైన్, వాళ్ళని ఇంప్రూవ్ చేయడము, ఒక వినూత్నమైనటువంటి ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని తీసుకురావడం, ఈ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేస్తే ఈ పేదరికం ఈ గ్రామంలో పోతుంది, ఈ మండలంలో పోతుంది. వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉన్నాయో, విద్యావంతులు, నిరుద్యోగులు ఉన్నారో, మా నిరుద్యోగులకి ఎక్కడ వీళ్ళని ఎక్కడ జాయిన్ చేయాలా, అలాంటి యొక్క మెథడ్స్ నేను ముందుకు తీసుకెళ్ళి వాళ్ళందరినీ అకామిడేట్ చేసుకోవడానికి నా సాయశక్తుల నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సాగునీరు కానీ తాగునీరు కానీ ఏమైనా ఇబ్బంది పడితే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, మరి అతను సంబంధిత మంత్రి శాఖల దగ్గరికి కానీ వెళ్ళి నేను ఎనలేని కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిరుద్యోగులకి మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడే నెలకు 3,000 అని చెప్పి ప్రకటించడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ కియా పరిశ్రమ వచ్చింది, దాని యొక్క అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇంకా అనుబంధ సంస్థల్ని ఇంకా ఎక్కువ మోతాదులో తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తా. తర్వాత అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీస్తో కొంతమందితో టైఅప్ అవుతా. బెంగళూరు, చెన్నై, తర్వాత హైదరాబాద్ నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, కంపెనీ యొక్క టీమ్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరితో కూడా నేను టైఅప్ అయ్యి ఈ నిరుద్యోగుల్ని నా వంతు నేను వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. 18 సంస్థలు వెనక్కిపోయినాయి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, మరి వీళ్ళందరూ వాళ్ళతో యొక్క పర్సంటేజ్లు బెదిరించడం, వాళ్ళని కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని జరుకు ఇవ్వడం, మరి ఆ విధంగా చేయడం వల్ల యొక్క సాఫ్ట్వేర్ కంపెనీస్ అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎందుకు ఇక్కడ ఈ గలీజ్ ఏరియాలో ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళు పోవడం జరిగింది. అలాంటి వాతావరణం నేను కల్పించకుండా మీకు స్వేచ్ఛగా మేము యొక్క స్థలాలు ఇస్తాం, మరి మీకు ఎలాంటి డిమాండ్స్ ఉండవు మా నుంచి, నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా చేయండి, మీరు మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, ఈ నియోజకవర్గంలో కానీ పక్క నియోజకవర్గంలో కానీ మా జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి, ఇంకా అవకాశాలు కల్పించడానికి చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటాం తప్ప మేము వాళ్ళ నుంచి ఎలాంటి లాభాలు కానీ ఎలాంటి చందాలు కానీ మేము దండుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ 18 సంస్థలు ఏవైతే వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో పోయినాయో వాళ్ళందరినీ మేము అడ్రస్ సేకరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు టైం కేటాయించి కలుస్తున్నామని చెప్పేసి కూడా మేము కొంతమంది బృందంతో పోయి ఆ 18 సంస్థలు కూడా తీసుకురావడానికి మ్యాక్సిమం మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా వస్తాయని చెప్పేసి కూడా మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా వచ్చేటట్లు కూడా చేస్తాం. వాళ్ళిద్దరికీ టికెట్ parthasarathi కి కానీ సవితమ్మకి కానీ నేను ఎవరికి వచ్చిన టికెట్ నేను నా వంతు నేను కృషి చేస్తా. నాకు అధిష్టానం నాకు ఇచ్చినట్లయితే వాళ్ళిద్దరిని నేను కలుపుకొని పోయే శక్తి నాకుంది. తప్పనిసరిగా నేను కలుపుకొని పోయి పార్టీ విజయానికి, పార్టీ బలోపేతానికి నేను పాల్పడతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చంద్రబాబు గారితో నేను 4-5 సార్లు కలిశాను. లోకేష్ గారితో కూడా పాదయాత్రలో ఒక గంట కూడా వేస్ట్ చేయకోకుండా మన నియోజకవర్గం వచ్చినప్పుడు, మన జిల్లాకు వచ్చినప్పుడు ఆయనతో పాటు నేను అడుగులో అడుగేసి ఆయనతో పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఈ యొక్క నియోజకవర్గ పరిస్థితుల గురించి కూడా అడిగాడు. నియోజకవర్గ పరిస్థితుల గురించి చెప్పాను. మరి ఈ నియోజకవర్గ పరిస్థితుల్లో రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, వర్షాభావం ఏ విధంగా వస్తుంది, మరి ఇన్పుట్ సబ్సిడీ లేదు, మళ్ళీ ఇన్సూరెన్సులు లేవు. మన చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే మొత్తం రైతుకి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి 1,00,000 రూపాయలు, 1,50,000 వస్తానండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలము 6,000తో సరిదిద్దుకుంటున్నారు. మరి తర్వాత ఈ అనేక బీసీ కులాలు ఉన్నాయి. ఒక్కొక్క బీసీ కులాలకు ఒక సమస్య ఉన్నాయి. చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకి రెక్కాడితే తప్ప డొక్కాడదు. మరి ఈరోజు నష్టాల్లో ఉన్నారు. కురుబలు గొర్రెల పెంపకాలు ఉన్నాయి, వాళ్ళు కూడా గొర్రెలు ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ లేదు. ఇక్కడ పోయి గొర్రెలు వేసుకొని పోతుంటారు, ఏదో లారీ కొడితే 20-30 వెళ్ళిపోతున్నాయి. మరి గొర్రె పిల్లలు నాశనం అయిపోతున్నాయి. మరి వాళ్ళకి గడ్డి మేపుకోవడానికి కూడా ఒక పచ్చిక బయలు లేవు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వాల్మీకులు ఉన్నారు, తర్వాత కొంతమంది యాదవులు ఉన్నారు, అలాగే చాలామంది బీసీలు ఉన్నారు, ఈడిగలు గౌలు ఉన్నారు. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సమస్యలు ఉన్నాయి సార్. ఇవన్నీ మనం తీర్చగలిగితే మన పార్టీకి చాలా బలోపేతం చేస్తారు, పార్టీకి మంచి పేరు వస్తుంది. దయచేసి మీరు ఆలోచన చేయండి సార్ అని చెప్పేసి కూడా అంటే ఆయన ఒక్కొక్క కులాన్ని పిలిచి ఆ రోజు నుంచి ఒక్కొక్క కులాన్ని పిలిచి ఆ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. యొక్క నడక పాదయాత్రలోనే ఆ పాదయాత్రలో సాయంకాలం ఐదలకే ఒక కులం మీటింగ్ ఆ విధంగా ఆయన చేసుకుంటూ యొక్క అన్ని కులాల యొక్క సమస్యల్ని విని ఆయన అంతా నోట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం చేస్తాము, మరి బీసీలకి ఏమైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు మేము తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విధంగానే ముందుకు పోతున్నారు లోకేష్ గారు, చంద్రబాబు సారు. తప్పనిసరిగా బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీలకు న్యాయం జరిగి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఈరోజు అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీతోనే అవుతుంది తప్ప వైఎస్ఆర్ పార్టీ కాదని చెప్పేసి కూడా ఇప్పటికే బీసీలు అందరూ నిర్ణయించుకున్నారు. తప్పనిసరిగా 2024లో చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అవుతారు. బీసీలకి పరిశ్రమలు కావాలా, ఉద్యోగాలు కావాలా, మళ్ళీ వాళ్ళ యొక్క ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సూపర్ 6 ప్రోగ్రామ్స్ ద్వారా బీసీలకి, మైనార్టీలకి, ఎస్సీలకి, సమాజంలో ఉన్నటువంటి పేదవారందరికీ కూడా, రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు, మరి మహిళలకైతే బస్సుల్లో ఫ్రీ. ఇదివరకే సూపర్ 6 ప్రోగ్రామ్స్ నేను నియోజకవర్గం అంతా పల్లె పల్లెకు తీసుకెళ్ళాను, వాల్ పోస్టర్స్ కూడా వేసాం, కరపత్రాల ద్వారా తెలియజేశాం. సో ఈ విధంగా చంద్రబాబు సార్ ఏవైతే ఒక మినీ మేనిఫెస్టో ఇచ్చారో ఆ మినీ మేనిఫెస్టోని మేము నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. అవన్నీ చదువుకున్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు 2024 ఎన్నికలకి. తప్పనిసరిగా నాకు టికెట్ ఇస్తే చదువుకున్నాను, నాకు ఒకసారి అవకాశం ఏనని చెప్పేసి కూడా చాలామందిని ఇప్పటికే అడిగాను. మేము తప్పనిసరిగా సాయం చేస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు మరి ముఖ్యమంత్రి కావాలా, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని చెప్పేసి కూడా అందరినీ అడగడం జరిగింది.